స్కిన్కి ఎంతో మేలు చేసే ఔషధ గుణాలున్న ఫిఫ్టీ ప్లస్ హెర్బ్స్తో మేము నలుగు పిండిని తయారు చేసామండి. Acne, dark spots, pimples, pigmentation లాంటివి తగ్గించడం కోసం వాయు విలంగం, మహిళంపు, దేవదారు వుడ్, పుంగా ఆయిల్ ఇలాంటివన్నీ వాడుతున్నామండి. అలాగే స్కిన్ బ్రైట్నింగ్ కోసం ఆవారంపు, మంజిస్టా, red sandal powder, rose petals ఇట్లాంటివి వాడుతున్నామండి. ఏజింగ్ ప్రాసెస్ని డిలే చేయడం కోసం కస్తూరి పసుపు, జటామాన్సి, వాయు విలంగం, వాసంబు లాంటివి వాడుతున్నామండి. అలాగే ట్యాన్ని రిమూవ్ చేయడం కోసం అతి మధురం, వాసంబు, పూంగా ఆయిల్ కేక్, ఆరెంజ్ పీల్స్ లాంటివి వాడుతున్నామండి. నలుగు పిండికి కావలసిన అన్ని హెర్బ్స్ని మేము డిఫరెంట్ ఫార్మ్స్ నుంచి స్వయంగా వెళ్ళి కలెక్ట్ చేసుకున్నామండి. కొన్ని హెర్బ్స్ని మేము నాటుమందు షాపుల నుంచి తీసుకుంటామండి. దీన్ని ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు ఎవరైనా వాడచ్చు. మగవారి కోసం టర్మరిక్ ఇంకా కొన్ని ఐటమ్స్ లేకుండా మేము నలుగు పిండిని రెడీ చేస్తున్నామండి. ఈ నలుగు పిండిని మీరు మా దగ్గర నుంచి తీసుకోవాలనుకుంటే కింద కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.